చెప్పండి మరి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం సమగ్ర రవాణా ప్రణాళికలను తయారు చేయటం అయింది. ఈ యొక్క ప్రణాళికలను కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది అధ్యక్ష. అక్కడి నుంచి అప్రూవల్ రాగానే దీన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష.
ఎమ్మెల్యే ఉండండి, అయిపోయింది, పాస్ అయిన తర్వాత ఇప్పుడు మీరు కోఆపరేట్ చేయాలి తప్పదు. పల్లా శ్రీనివాసరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మేము విశాఖపట్నం మెట్రో రైల్ పైన వేసినటువంటి ప్రశ్న అధ్యక్ష, ఇది కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ రెడీ చేశారా అని మేము అడిగాం అధ్యక్ష. అలాగే ఈ ప్రపోజల్ ఏమైనా సరే సెంట్రల్ గవర్నమెంట్కి ఈ విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ని ప్లాన్ మనం పంపించామా అని అడిగినటువంటి ప్రశ్న అధ్యక్ష. అలాగే ఈ ప్రాజెక్టు ఎంత టైం తీసుకుంటారు, ఎప్పుడు పూర్తి చేస్తారని దాని మీద అధ్యక్ష. అధ్యక్ష, ఈ విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు చాలా అవసరమైనటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష విశాఖపట్నానికి. ఎందుకంటే విశాఖపట్నం ఒక చిన్న పోర్ట్ సిటీగా, తర్వాత విశాఖపట్నం మున్సిపాలిటీగా, తర్వాత విశాఖపట్నం మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా, తర్వాత ఇప్పుడు విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీగా రూపాంతరం చెందింది అధ్యక్ష. దీనికి ప్రధానమైన కారణం పాపులేషన్ అధ్యక్ష, జనాభా పెరుగుదల. ఏ నాయకుడికైనా సరే పెరుగుద పెరిగినటువంటి జనాభాకి అనుగుణంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు ఈ మన విశాఖపట్నానికి సుమారు ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షల జనాభా అయ్యారు అధ్యక్ష. గతంలో మేము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్లాల్సిన అవసరం వచ్చినప్పుడు ఒక ముప్పై నిమిషాల సమయం పట్టిందంటే ఇప్పుడు అది గంట గంటన్నర పడుతుంది అధ్యక్ష, పాపులేషన్ పెరిగిపోయిన వల్ల. కనుక దానికి ఇలాగ ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దీనికి ఒక మంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పించాలని అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు ఈ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ మెట్రో రైల్ని ప్రపోజ్ చేశారు అధ్యక్ష. కానీ ఆ ప్రపోజ్ చేసినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ మధ్యకాలంలో ప్రపోజ్ చేసింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక అడుగు కూడా ముందుకెళ్ళే.
మాట్లాడితే మూడు రాజధానులు డెవలప్ చేస్తాం, విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో గొప్ప సిటీగా తీర్చిదిద్దుతామని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటలు అధ్యక్ష. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన వాళ్ళు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే అధ్యక్ష, విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో అన్నిటికంటే చిన్న జిల్లా చేసి మరుగుజ్జు జిల్లా చేశారు అధ్యక్ష. ఎక్కడ కూడా ఒక అభివృద్ధి కూడా చేపట్టలే. అలాగే వీళ్ళు చేసింది ఏంటంటే మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ కింద వీళ్ళు చేసినటువంటి మార్పులు చూస్తే చాలా దారుణం అధ్యక్ష. వాళ్ళ ఇష్టానుసారం మార్పులు చేశారు అధ్యక్ష. మూడు రాజధానుల పేర్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గుర్తు చేశారు అధ్యక్ష. అయితే మేము అడుగుతుంది ఏంటంటే మినిస్టర్ గారిని, మీరు ఏ మేరకు ఈ ప్రపోజల్ని మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ట్రైన్ మెట్రో రైలు ఉందో మెట్రో రైల్కి మెట్రో రైలుకి మీరు ఎంత ప్రతిపాదనలు చేశారు, ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎప్పుడు ప్రజలకి పడుతున్నటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు దీన్ని మీరు పరిష్కారం చేస్తారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం అధ్యక్ష.
కొణతాల రామకృష్ణ గారు.
ఈ ప్రశ్న చాలా కాలంగా ఈ సమస్య పరిష్కారం కాకుండా విశాఖపట్నం ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది అధ్యక్ష. గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే ఈ ప్రతిపాదన రావటం జరిగింది అధ్యక్ష. అప్పట్లోనే అనకాపల్లి, భీమిలి మున్సిపాలిటీస్ కూడా అక్కడ జనాభా సరిపోదు కాబట్టి ఇరవై లక్షలు పైబడి జనాభా ఉన్న వాళ్ళకే మెట్రో రావాలని ఆ రోజు అనకాపల్లి, భీమిలి మున్సిపాలిటీ కూడా మెర్జ్ చేయడం జరిగింది అధ్యక్ష గ్రేటర్ విశాఖలో. దాని తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది. ప్రపోజల్ ప్రపోజల్ దగ్గర ఉంది. దురదృష్టం వే వేరే కారణాల వల్ల అది పూర్తి కాలేదు. ఇప్పటికైనా సరే ఇది పూర్తయితే పెరుగుతున్నటువంటి నగరానికి విఎంఆర్డిఏ పరిధి ఎట్టాగైతే పెంచారో ఈ మెట్రో రైల్ పరిధి కూడా పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. ఇప్పుడు ఇందులో ఇచ్చినటువంటి మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానంలో ఫస్ట్ ఫేజ్లో డెబ్బై ఆరు కిలోమీటర్లు తీసుకున్నారు అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ జంక్షన్ నుంచి కొమ్మాది వరకు మెయిన్ లైన్ వెళ్తుంది ముప్పై నాలుగు కిలోమీటర్లు. కానీ ఇది అనకాపల్లి నుంచి తీసుకోవాలనేసి మేము కోరుతున్నాం అధ్యక్ష.
అయిపోయింది కదా అది.
ఎందుకంటే ఆ రోజు మెట్రో గురించి అనకాపల్లి మున్సిపాలిటీ విశాఖపట్నంలో రావడం జరిగింది. ముఖ్యంగా లంకెలపాలెం జంక్షన్ వరకు అయినా సరే తీసుకుంటే అక్కడ ఫార్మాసిటీ కానీ అచ్యుతాపురం ఎస్ఈజెడ్ మన స్టేట్లోనే అత్యంత పెద్ద ఎస్ఈజెడ్ ఉంది అధ్యక్ష. అక్కడి నుంచి చాలామంది ఇక్కడ మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానంలో ఈ కారిడార్లో విశాఖపట్నం చెన్నై రోడ్లో సుమారు పాసింజర్సు కార్ పాపులేషన్ కూడా ఇరవై ఎనిమిది వేలు డైలీ వెళ్తున్నాయి అధ్యక్ష. అంటే హయ్యెస్ట్ ఆ రోడ్లోనే ఉన్నాయి కాబట్టి అవి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ గురించి కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని చేయాల్సిన అవసరం ఉంది. రెండవది అధ్యక్ష, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వస్తూ ఉంది. ఇప్పుడు ప్రయాణం విశాఖపట్నం నుంచి వెళ్ళాలంటే గంట ముప్పై నిమిషాలు పడుతుంది అధ్యక్ష. అనకాపల్లి నుంచి అయితే సుమారు రెండున్నర గంటలు పడుతుంది. అందువల్ల ఈ మెట్రో రైలు తీసుకోవాలి. లేదంటే రెండో ప్రతిపాదన ఏమైనా elevated four lane express corridor ఏమైనా ప్రతిపాదన ఏమైనా ఉందా ప్రభుత్వం దగ్గర? లేదంటే లైట్ రైల్ ట్రాన్సిట్ సిస్టమ్ కానీ ఏదైనా ఆల్టర్నేటివ్ ప్రతిపాదనలు ఉన్నాయా? లేదంటే టూ లేయర్లో పెట్టుకొని ఎలివేటెడ్ కారిడార్ ముందు road corridor, four lanes road corridor express హైవేగా అక్కడ పివి నరసింహరావు గారు ఎక్స్ప్రెస్ హైవే హైదరాబాద్లో తెలంగాణలో ఎట్లా ఉందో ఆ లైన్స్లో చేపట్టే ఆలోచన ఏమైనా ప్రభుత్వానికి ఉందా అని తెలియపరుస్తూ ఇది లంకెలపాలెం వరకు పొడిగించాలనేసి కోరుతున్నాను అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ వరకు అన్నారు, కనీసం లంకెలపాలెం వరకు పొడిగించాల్సిందే కోరుతున్నాను.
రామకృష్ణ బాబు గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. పురపాలక శాఖ మంత్రి గారు ఈ రిటర్న్ ఆన్సరు అధికారులు ఇచ్చినట్లుగా ఇచ్చినట్లుగా ఉంది అధ్యక్ష. ఇది రెండు వేల పద్దెనిమిదిలో మెట్రో రైలు ప్రపోజల్ అధ్యక్ష. ఇది ఈ నెల మూడో తేదీన ముఖ్యమంత్రి గారి సమక్షంలో సమక్షంలో విశాఖ కలెక్టరేట్లో రివ్యూ జరిగింది అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఏం జరిగిందంటే, డబ్ ఇప్పుడు నాగపూర్ తరహాలో కింద రోడ్డు, పైన ఫ్లైఓవరు, ఆ పైన మెట్రో ప్రపోజలు చేయమని ముఖ్యమంత్రి గారు కోరటం జరిగింది. అది మన మధురవాడ నుంచి తాటిచెట్లపాలెం వరకు ఒక స్పెల్లు, అక్కడి నుంచి గాజువాక నుంచి ఎన్ఏడిలో ఫ్లైఓవర్ ఉంది కాబట్టి గాజువాక నుంచి లంకెలపాలెం వరకు ఒక ఫ్లైఓవరు, దాని మీద మెట్రో నిర్మాణం చేయాలని చెప్పి ప్రపోజల్ కోరటం జరిగింది అధ్యక్ష. నేను కోరేది ఏంటంటే, మంత్రి గారిని రిటర్న్ ఆన్ చూస్తే మాకైతే ఏం అర్థం అవట్లేదు. ఈ నెల నవంబర్ మూడో తారీఖున ముఖ్యమంత్రి గారి సమక్షంలో నేను చెప్పిన ఈ డిస్కషన్ జరిగి ముఖ్యమంత్రి గారు ఓకే చేయడం కూడా జరిగింది. మేము అడిగేది ఏంటంటే, అంతేకాకుండా జూ ఈ ఇరవై ఆరు జూన్కి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణం పూర్తయ్యి ఓపెనింగ్ అవుతుంది. ట్రాఫిక్కి చాలా ఇబ్బంది ఉంటుందని అనే విధంగా ఈ డిపిఆర్ రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి కొత్త ప్రపోజల్ పంపించారా లేదా, ఎప్పటిలోగా పూర్తవుతుందని మేము అడిగితే ఈయన రెండు వేల పద్దెనిమిదిలో రిటర్న్ ఆన్సర్ ఇచ్చి దాన్ని నాకేం అర్థం అవట్లేదు. గత ప్రభుత్వంలో ఇది పట్టించుకున్న వాళ్ళు నాదుడే లేదు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు. కాబట్టి ఈ ప్రపోజల్ ఓకే చేస్తారా, మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన కొత్త ప్రపోజల్ డబుల్ డెక్కర్ విధానం ప్రపోజల్ ఓకే చేస్తారని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
నాయుడు గారు.